Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొత్తపేట పట్టణంలోని ప్రసిద్ధ మందేశ్వర ఆలయంలో ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని శనివారం శివముక్కోటి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. వేకువజాము నుంచే ఆలయంలో శని శాంతి అభిషేకాలు, ప్రత్యేక రుద్రాభిషేకాలు, పంచామృత అభిషేకాలు ప్రారంభమయ్యాయి. ఆలయ అర్చకులు వేదమంత్రాల నడుమ శివలింగానికి అభిషేకాలు నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారి దర్శనం చేసుకుని కరుణా కటాక్షం కలగాలని ప్రార్థనలు చేశారు.
భగవంతుడు ఈ రోజు నాకు ఆ యొక్క దర్శన లాభం ఈ రోజు ఆ, లభించింది. అసలు ఇక్కడ నే అంటే ఇక్కడ నాకు ఏమి తెలియవు ప్రస్- అసలు ఏమి ఇక్కడ ఎట్లా చేస్తారు ఏంటనేది. భోజనం అనేసరికి తినకూడదు ఆయిల్తో అనేసరికి అబ్బో ఏం తినాలిరా బాబు, నేతి భోజనం అంటే.
డైరెక్టర్లు, మెంబర్లు ఈ సౌజన్యంతో మన దేవస్థానం చాలా అద్భుతంగా నడుస్తూ ఉన్నది. మరి ఇవాళ విశేషం ఏమిటంటే కనుక ఈరోజు శ- శనివారము, ఆర్ద్రా నక్షత్రం, పౌర్ణమి రోజు. ఈ రోజుని
జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఈ రోజు శివముక్కోటి పర్వదినం పురస్కరించుకుని కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ మందేశ్వర స్వామి వారి దేవస్థానం.